Vemulavadaలోని తన నివాసంలో Prime9 News క్యాలెండర్ని ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సురేంద్రబాబుతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆవిష్కరించారు. అనంతరం Prime9 News ప్రేక్షకులకి నూతన సంవత్సర మరియు శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో Prime9 News channel మరింత ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు.
ప్రజలందరికీ 2025వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఈ 2025వ సంవత్సరం మంచి జరగాలని ప్రజలందరూ కూడా Prime9 News ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ Prime9 News ఎప్పటికప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కథనాలను ప్రజలకు అందజేయడంలో, ప్రజలు చైతన్యం చేయడంలో ముందు ఉండాలని, నిజాలు నిర్భయంగా వెలికితీసి ప్రభుత్వాల ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేయడంలోను, సామాజిక రుగ్మత రూపుమాపేటువంటి కార్యక్రమాలు, సాంఘిక దురాచార రూపుమాపేటువంటి కార్యక్రమాలు, బాల్య వివాహాలు అరికట్టేటువంటి అంశాలకు సంబంధించి సమాజంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు అందించడంలో ఈ Prime9 News మరి కీలక పాత్ర వహించి ముందుకు సాగాలని చెప్పని ఈ 2025 సంవత్సరం సందర్భంగా యాజమాన్యాన్ని కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు.